చంద్రబింబములా ఉన్న నీ సుందరమైన ముఖము చాలా సుందరముగా ఉంటావు. నీ ముఖానికి సమత్వమే లేదు. శత్రువుల మధ్యలో సౌభాగ్యముతో గర్వముగా ప్రకటిస్తూ నీవు సర్వశ్రేష్టమైన స్థానముని ప్రాప్తిస్తావు. ఏ విధముగా అయితే నీవు ఎప్పుడూ నా సేవలో ఉంటావో అదే విధముగా సమస్త ఆభూషణల విభూషితరాలైన నీకు అనేక మంది కుబ్జలు నీ చరణదాసిలా నీ పరిచర్య చేసుకుంటారు. ఈ విధముగా కుబ్జ మంథరని ప్రశంసించి తన వేది మీద ప్రజ్వాలితమైన అగ్నిశిఖ సమానముగా శయ్య మీద శయనము చేసిన కైకేయితో మంథర ఈ విధముగా మాటలు చెప్పినది. ఏ కళ్యాణి కైకేయి, నదిలో జలము వెళ్ళిపోయిన తర్వాత దానికి అడ్డుకట్టలేము. రామునికి అభిషేకము అయిపోతే నీవు వరములు అడిగినా వ్యర్థమే. అందుకని ఈ సమయములో నీవు సమయము వ్యర్థము చెయ్యక వెంటనే లే. నీ కళ్యాణము జరగాలి అంటే కోపభవనములో ప్రవేశించి రాజుకి నీ అవస్థ పరిచయము చెయ్యి. ఈ విధముగా మంథర ప్రోత్సాహనము ఇచ్చిన తరువాత తన సౌభాగ్య మదము గర్వము చేసుకునే విశాలలోచన సుందర కైకేయి దేవి తనతో కలిసి కోపభవనమునకు వెళ్ళినది. అక్కడ కోపభవనములో లక్షలు ఖరీదు చేసే ముత్యములు, ఆ హారములు, బహుమూల్యమైన ఆభూషణములు అన్నీ తన శరీరము నుంచి తీసి ఒక్కొక్కటి కిందకి విసిరేసినది. స్వర్ణమయమైన సుందర కాంతి కలిగిన కైకేయి కుబ్జ మంథర మాటలకు వశీభూతము అయినది. అందుకని అక్కడ భూమి మీద పడుకుని మంథరతో ఈ విధముగా అన్నది. ఏ కుబ్జ మంథర, నేను సువర్ణము, రత్నములు, మంచి భోజనము ఏవి నాకు ఇప్పుడు ప్రయోజనము కాదు. శ్రీరామునికి రాజ్యాభిషేకం అయితే నేను ఇంక జీవించను. నేను ఒక కఠోరమైన నిర్ణయానికి వచ్చాను. శ్రీరాముడు వనముకి వెళ్ళాలి. భరతుడికి ఈ భూలోకము రాజ్యముగా ప్రాప్తించాలి. లేదా నీవు మహారాజు దగ్గరకి వెళ్ళి నా మృత్యు సమాచారము చెప్పాలి. తదనంతరము కుబ్జ మహారాజు దశరథునికి రాణి మరియు భరతికి మాత అయిన కైకేయితో అత్యంత క్రూరమైన వచనములతో పునః ఈ విధముగా అన్నది. లౌకిక దృష్టితో భరతునికి హితమైన, శ్రీరామునికి అహితమైన మాటలు చెప్పినది.